టీ ఇంతేడిగా ఉంది తర్వాత నిద్రపోవచ్చు ఈ షాప్ లో ఎన్ని పనిచేస్తున్నాయా ఈ షాప్ కి నేనే ఓనాన్ని ఏదో అంబానీ చూడబాయా ఏడు తరాలు దాటి ఎనిమిదో నేను నడుపుతున్నాను తరానికి ఎనిమిదో సంతానాన్ని నాకే తెలీదు అవును మీరంతా దయ్యం కుంపలోనేగా ఉంటున్నారు మీకు ఎవరికీ దయ్యం పట్టలేదా మమ్మల్ని దయ్యాలు పట్టుకోవాలా అది కాదయ్యా ఆ ఇంటికి వచ్చిన కొత్తల్లో అందరూ హ్యాపీగా ఉంటారు ఆ తర్వాత రక్తం అంత మొదలు మా రెండు ప్లేట్లు రక్తం ఫ్రై చేసుకుని తినొచ్చు కూర్చున్నా మూర్ఖంగా మాట్లాడకయ్యా ఇంకొన్ని రోజులకి మూటా మళ్ళీ సర్దుగా వెళ్ళిపోతారు అవును మీ మొహా చూస్తుంటే రాత్రి నిద్రపోయినట్లేరు ఈ రోజే బాగా నిద్రపోయిచ్చామయ్యా అంటే మీకు ఏ విధమైన చెడు జరగలేదా ఏ మాకేదైనా చెడు జరగాలని నువ్వు కోరుకుంటున్నావా ఏదో చూడు తమ్ముడు నేను చూస్తే నువ్వు చాలా చిన్న కుర్రాళ్ళ కనిపిస్తున్నావు వీడా కుర్రాడా పోవయా మధ్యలో మాట్లాడుకున్న మొళ్ళ పంది చూడు నేను చెప్పేదంతా మీ మంచి కోసమే ఇంతకు ముందు కూడా మీలాగే చాలా మంది వచ్చారు నేను ఎంత చెప్పినా ఏ మాత్రం వినిపించుకోలేదు దాని ఫలితంగా రాత్రికి రాత్రి బూడిదే కాలిపోయా మామా అడు చూడు వాళ్ళు ప్రేతకాల కనిపిస్తుంది వాడిని దయ్యం ఆవహించేసినట్టుంది ఏంటో నువ్వు అనవసరంగా దయ్యాలను భయపెడుతున్నావు వీళ్ళందరూ ఇక్కడ ఎంత ఎంజాయ్ చేద్దామని వచ్చారు తెలుసా దయ్యం ఉంటది తమ్ముడు నేను చెప్పేది విను నీకు అబద్ధం చెప్పట్లేదు ఆ ఇంట్లో దయ్యం ఉంది దయ్యం ఉంది దయ్యం ఉంది మా ఇంట్లో పది రోజుల నుంచి ఉంటున్నాడు ఆ ఇంట్లో దయ్యాలు లేవు ఏమి లేవు వెళ్ళవా వెళ్ళ పది రోజుల నుంచి ఉంటున్నారా దీన్ని బట్టి చూస్తే అమ్మాయిలు ఉంటేనే దయ్యం కనిపిస్తుందేమో ఓహో ఉండొచ్చు ఊరు వాళ్ళు నమ్మించాలంటే మనమే ఒక నలుగురు అమ్మాయిల్ని ఇక్కడ తీసుకొచ్చి ఒక నాలుగు రోజులు ఉంచితే అప్పుడు అందరూ నమ్ముతారు ఇప్పుడు అంత సమస్య వచ్చింది మనం చీకట్లో కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాం ముందు ఆ కళ్ళ చోటు తీరా ఓహో డే ఎఫెక్టా అవన్నీ వదిలేండి ఇప్పుడు ఆ టీ షాప్ ఒకటి చెప్పినట్టు ఆ బంగ్లాలోకి అమ్మాయిలు వస్తేనే దెయ్యం వస్తున్నా దానికి ఇప్పుడు మనం ఏం చేద్దాం వస్తే రాని మనకేంటి ఆ దయ్యాన్ని పక్క దిశలో భజన చేద్దాం అనుకుంటున్నావా రేయ్ ఆ దయ్యానికి ఏదైనా తీరని కోరికలు ఉండొచ్చు కదా వచ్చి తీసుకుని పోని నీకేంటి రే నువ్వు సైలెంట్ గా ఉండరా దేయాల సినిమాలు తీయటంలో మన డైరెక్టర్ కి చాలా అనుభవం చూడరా ఐదారు దేయాలతో సంసారం చేసిన కామెడీ చేయదు మనకు కావాల్సింది ముగ్గురు అమ్మాయిలు వాళ్ళని తీసుకొస్తే సరిపోతుంది ఏమంటారా ముగ్గురు అమ్మాయిల అవును అప్పుడే కదా ఈ బంగ్లాలో దేయాలు లేవని ఈ ఊరు వాళ్ళు నమ్ముతారు అయితే మనం ఒక అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చినట్టున్నావు ఆమెను మనం అసలు అమ్మాయిలాగానే ఫీల్ అవ్వట్లేదే అమ్మాయిల గురించి టెన్షన్ నేను ముగ్గురు నేను కూడా చాలా దానాల గురించి విన్నాను నేత్రదానం దానం రక్తదానం అన్నదానం ఇవేం దానాలరా అడవిలో స్నేహితులు బాధపడుతున్నారని తెలిసి ముగ్గురు అమ్మాయిల్ని దానం చేశాడే ఇరా నిజమైన దానం అంటే అనవసరంగా ఎక్కువ నేను రమ్మని చెప్పింది మీ ముగ్గురు భార్య వాళ్ళ బాధ పడలేక కదరా మనం ఎక్కడికి వచ్చాము వాడి సంగతి వదిలేరా నా పెళ్ళా గనికి ఇక్కడికి వచ్చిందంటే నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తానో నాకే తెలియదు మావా జరిగితే మంచిదే కదా ఈ బంగ్లాలో ఉన్న దయ్యాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి అప్పుడు ఈ ఊరు జనాలు దయ్యాలు ఉన్నాయని మనం భయపెట్టే అవకాశమే లేదు కదా అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి ఎవరు ఏమీ వచ్చే వచ్చేవాళ్ళే మొత్తం చేసేస్తారు